Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, తారక రామారావు గారు, తన్నీరు హరీష్ రావు గారు, Kalvakuntla Kavitha, Revanth Reddy,
అద్భుతం, భవిష్యత్తు, అనంతం, emotional, very strong person, Baahubali.
Jaggareddy, Uttam Kumar Reddy,
నాకు ఆ అన్నతో పెద్దగా పరిచయం లేదు సోదరా, నేను అన్నని ఎప్పుడు
దామోదర రాజనరసింహ, మల్లు భట్టి విక్రమార్క,
టైగర్, విజన్ ఉన్న దళితుడు, వనదేవి, రాబోయే తరానికి అద్భుతమైన దళిత ప్రాతినిధ్యం వహించగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడు, సూపర్ నాయకుడు, మంచి మనిషి, సంచలనం.
సీతక్క, గాదరి కిషోర్, బాల్క సుమన్, కిషన్ రెడ్డి, బండి సంజయ్. రాజకీయ నాయకుల పేర్లు పక్కన పెడితే నేను ఇప్పుడు కళాకారుల పేర్లు చెప్తా. వాళ్ళకు సంబంధించినటువంటి వన్ వర్డ్ ఆన్సర్ కాకుండా వాళ్ళు పాడిన పాట మీరు పాడాలి. అందెశ్రీ,
పాము పడగపై పొదిగినట్టి ఆ పాదముద్రలు ఎవరివో, పాడే కోయిలా పాటలోని ఆ పాట మధురిమా ఎక్కడివో, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా.
సాయి చంద్, నిన్నాల కిషోర్, ఏపూరి సోమన్న,
ఏపూరి సోమన్న అంటే ఎన్ని పాటలు చెప్పాలన్నా, ఏపూరి సోమన్న అంటే గుర్తొచ్చే పాట అందరికీ పోరు సాగుతుంది కొడుకా తెలంగాణ హోరు సాగుతుంది బిడ్డా, ఇది అత్యంత ప్రాచుర్యం పొందిన పాట అన్నది.
విమలక్క,
విమలక్క ఆడుదాం డప్పుల దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో, మా తల్లులార నన్ను గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలారా.
గద్దర్, గోరటి వెంకన్న,
ఈయన ఎన్ని చెప్పాలి ఇక్కడ నేను ఇప్పుడు ఇక్కడ నేను ఎన్ని చెప్పాలి, చాలా ఉంటాయి ఇక్కడ. ఎత్తువంపుల నడుమ డొంకాదారులను చూడు, ఏపుగా ఎదిగినట్టి ఆపలు ఈదులు చూడు, అల్లుకున్న అడవి తీగల దొండ పొదలురు, గాలికి ఊగి ఆటలాడుతూ నేలకు తలలొంచి సెరువు నీళ్లను ముద్దాడి మురిచే నల్ల తుమ్మ చెట్టు, నల్ల తుమ్మ నీడ పల్లె పొలిమెరకెంతందమో, నా పల్లె అందాలు చూసుట కను విందురు, నా పల్లె అందాలు చూసుట కను విందురా. భుజ కిరీటాలు దగదగ మెరియగ గజవదనుని తల కదలి ఆడగా, తాళం మధ్యల నాదం మూతకు కాళ్ళు గాలిలో తేలాడంగా, తెల్లవార్లు మేల్కొని పల్లె ఉల్లాసంగా తిలకించేది ఆ గొల్లామాల సింధు బాగోతులేరి నా పల్లెల్లోన, పది మంది గూడిట భాగ్యమై పాయే నా తెలంగాణ, రేలాదుల తాలెల్లాడే నేలా నా తెలంగాణ.
సుడిగాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. మందెంట పోతండే ఎలమందా, వాడు ఎవ్వరి కొడుకమ్మ ఎలమందా, చూస్తే చిన్న పోరగాడే ఎలమందా, వన్నె రూమాలే చుట్టిండు ఎలమందా, అంగిలో నుంటిపై గొంగడేసుకుండు, అడ్డ పంచ బుడ్డ గోసి పెట్టుకుండు, కిర్రు తోలు జోళ్ళు కాళ్ళకు తొడిగిండు. గోరటి వెంకన్న అంటే ఒక ఊరిలో ఎంత జీవితం ఉంటుందో, ఒక ఊరికి ఎంత నేపథ్యం ఉంటుందో, ఒక ఊరిలో ఎన్ని మెలకువలు ఉంటాయో, ఒక ఊరిలో ఎన్ని గాఢ నిద్రలు ఉంటాయో, ఒక ఊరిలో ఎన్ని విశ్వాసాలు ఉంటాయో, ఒక ఊరిలో ఎన్ని ఉత్పాతాలు ఉంటాయో గోరటి వెంకన్నలో అన్ని ఉంటాయి.
Maddela Sandeep.
మద్దెల సందీప్ బొమ్మ కాదురా చిన్ని నాయన, ఇది బాగా అద్భుతమైన పాట తమ్ముడు వాడిన దాంట్లో.
Manukota Prasad.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, దానికి సమయమే కదరాయుధం, నోడివాలే నోడివాయే ననీదని అడగదు. చాలా ఎక్సలెంట్ పోయం అది ఆ పాట అంతా.
ఏఆర్ రెహమాన్.
మళ్ళా నన్ను ఘోరంగా ఇరుకుని వేసిన, అక్కడికి పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది ఏఆర్ రెహమాన్ దగ్గరికి పోతే. మనసంటి మగువా ఏ జామురాక చితిమంటలేరేగే, ఒక కంటి గీతం జలపాతమైతే మరు కన్ను నవ్వదమ్మా, నా కడ ప్రాణం పోనివ్వు కదమాసిపోదు, అది కాదు నా వేదన, విధి విపరీతం నీ మీద అపవాదు వేస్తే ఎద కృంగిపోయేనులే. ఏదో తప్పులో ఒప్పులో అప్పుడు గుర్తున్నాయి చిన్నప్పుడు నా లిరిక్స్ ఇవన్నీ చెప్తున్నా మీకు. ఇది అలలేని సాగర వర్ణం, నొయిలేని అంబర వర్ణం, మయూరగళమే వర్ణం, గుమ్మాడి పూతొలి వర్ణం, పూగా పూరెక్కలపై వర్ణం, నిన్నే చేరే కన్నే భువనం. చాలా పాటలు ఉంటాయి భయ్యా. ప్రణయాల జలి సాయంత్రం సయన మందారం జని అందాలే నరిందేనా పిల్ల పిల్ల భూలోకం దాదాపు కన్ను మోయు వేళ అంటే ఏదో అప్పుడు బాగా విన్నాయి చిన్నప్పుడు. మా అన్న తెచ్చి ఇంట్లో క్యాసెట్లు పెడితే రెహమాన్ గారి పాటలు, ఇళయరాజా గారి పాటలు ఎక్కువ విన్నాం. ఇప్పుడు ఇంకా నాకు కొంచెం మన ఎలక్షన్ త్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా అది పోలేదు, కానీ అవన్నీ పోతే చాలా బాగా పాడగలుగుతాం ఇంకో వన్ వీక్ టెన్ డేస్ అట్లా అయితే.
ఓకే,
ఇంకా సెట్ కాలేదు కానీ బాగా ఇష్టం ఆయన. రెహమాన్ చేసిన పాటలు, ఆయన ఆయన నుంచి వచ్చిన అన్ని పాటలు ఇష్టం. ఈ పాట బాగుండదు అనడానికి ఉండదు. మన ఆయన ఏది చేసినా ఒక ట్రెండ్ చేసి ఇడిచి పెడతాడు. ఎవరు కూడా ఎడారి నేపథ్యంలో శివాజీ ఫిలిం అనుకుంటా, శివాజీలో రోబోలో ఉంటుంది, నీలో వలపు అనువులే ఎండని న్యూట్రాన్ ఎలక్ట్రాన్ కన్నుల్లోన మొత్తం ఎండని, నిన్నే తరిస్తే నరలో తీపి ఆశరిగనే, అందం మొత్తం నువ్వా, ఆ న్యూట్రన్ సూత్రమే నువ్వా, స్నేహం దాని ఫలితమంటావా, ఎన్నో తారల నవ్వులు కలిసిన చిరునవ్వా, అందం మొత్తం నువ్వా. లిరిక్స్ అయితే ప్రాపర్గా గుర్తుండవు కానీ బాగుంటాయి అవన్నీ. ఎక్కడనో మన జీవితానికి బాగా రిలేషన్ ఉన్నట్టుగా చాలా ఎమోషనల్గా అనిపిస్తాయి ఆయన ఏ పాటలు చేసినా.
అవును.
దాంట్లో అందరికీ ఊ ఒక జోష్ చూస్తారు అందరూ, ఒక ఒక టెంపో చెక్ చేస్తారు. కానీ ఆయన ప్రతి పాటలో విపరీతమైన ఆర్ద్రత ఉంటుంది. అది ఏ పాట అయినా సరే, రొమాంటిక్ సాంగ్ చేసినా, తర్వాత లవ్ సాంగ్స్ చేసినా, ఇంట్రడక్షన్స్ చేసినా, ఆయన చేసిన ప్రతి పాటలో ఒక రకమైన మెలోడీ ఉంటుంది, ఒక రకమైన బాధాతప్తమైన ధ్వని ఉంటుంది. అది మేబీ అతను చిన్నప్పుడు బాగా కష్టాలకు గురైండు కాబట్టి ఆ పెయిన్ దాంట్లో వినిపిస్తూ ఉంటుంది, అది మజా అనిపిస్తుంది వింటే. ఏ పాట అయినా, మీరు ఏ పాట అయినా తీసుకోండి, ఆయన అది భారతీయుడు ఫిలింలో అందరికీ మెలోడియస్ అనగానే పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, అక్కడనే చూస్తారు.
దేశపతి శ్రీనివాస్,
నాగేటి చాలల్ల నా తెలంగాణ నా తెలంగాణ, నవ్వేటి బతుకుల్ల నా తెలంగాణ నా తెలంగాణ,
mittapalli surender.
నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి, తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము ఎట్లా తీర్చుకోనే నేల తల్లి, తల్లి నీ పాలధారలే రేగడిలో పారే నీరై, నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులై, జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోనా.
అన్న వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, వెనకాల ఆ ర్యాక్లో బుక్స్ పెట్టారు కదా, మీరు చదువుకుందే తొమ్మిదో తరగతి, అన్ని బుక్స్ పెట్టారు కదా, దాని ఎన్నుకున్నటువంటి తాత్పర్యం ఏంది?
చదవాలి కదా, అది నా పని కదా. అది చదివితేనే మనకు సాహిత్యం మీద పట్టు వస్తుంది. ఒక విషయాన్ని ఒకరు ఎంత బాగా చెప్పగలిగారు, ఆ విషయాన్ని మనం ఎట్లా చెప్పగలం, ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్పొద్దు, ఇంతకుముందు ఎవరైనా రాసింది మనకి ఎక్కడ మనకు వస్తుందా అట్లాంటిది ఏమైనా? ఇవన్నిటికీ సహజం. అసలు సహజంగా చదవడం వల్ల జ్ఞానం వస్తుంది, ఒక విషయాన్ని ఎట్లా చెప్పొచ్చు అనే పట్టు వస్తుంది. అందుకే చదవాలి.
మిట్టపల్లి తొమ్మిదవ తరగతి వరకే చదువుకున్నాడు, అయినా ఇంత నాలెడ్జ్, సాహిత్యం మీద ఇంత పట్టు, ఆ పదాల ఒరవడిక అనేది, ఆ నైపుణ్యం అనేది ఎట్లా అబ్బింది?
హండ్రెడ్ పర్సెంట్ నేచర్.
అంతే.
నేచరే నాకు పెద్ద టీచర్, ఎవరు లేరు దాంట్లో. మనం ఏ చెప్పడానికి ఏం లేదు. నేను ఎవరి దగ్గర కూర్చొని శిష్యరికం చేసి మీరు నాకు చెప్పండి నేను నేర్చుకుంటా. ఇంకో విషయం భయ్యా, నువ్వు డాక్టర్ కావాలంటే మంచి మెడిసిన్ చదవాలి, నువ్వు ఈ బా భావంతులు అవి నిర్మాణం చేసుకుంటూ పోవాలంటే ఇంజనీరింగ్ చేయాలి, కవి కావాలంటే గి కోర్సు చదివితే అయితేనే ఉండదు.
ఇంజనీరింగ్ చేయాలి.
అది బై the nature, తల్లి గర్భం నుంచి తండ్రి రక్తం నుంచి ఎక్కడి నుంచో పూర్వీకుల జెనెటికల్గాను ఎట్లనో నేచర్ ఇస్తుంది, అది అట్లా వస్తుంది అంతే. దానికి ఉదాహరణలు కూడా ఉన్నారు. రామదాస్ గారు ఎక్కడ చదువుకున్నారు, త్యాగరాజు గారు ఎక్కడ చదువుకున్నారు, అన్నమయ్య ఎక్కడ చదువుకున్నారు.
అవును.
అది అట్లా నే ఇంకో విషయం భయ్య, ఏదైనా మన రక్తంలో ఉంటుంది అనేది నిజం. రక్తంలో ఉంటుంది, నాకు రక్తంలో ఉన్నది అది. ఈ నేచర్ నన్ను అప్పుడు మా తల్లిదండ్రులకు బ్రెడ్ చేసినప్పుడు నన్ను అట్లా చేసింది అంతే.
Okay, thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ మిట్టపల్లి సురేందర్ని, పాటల రచయితని. మీరు కొత్త కొత్త అప్డేట్స్ కోసం, తాజా తాజా వార్తల కోసం, తాజా సమాచారం కోసం, కొత్త కొత్త జీవితాలని ఆవిష్కృతం అవుతున్నప్పుడు చూడడం కోసం కేఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.